హాయ్ హలో నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా ఇలాగే చాలా చాలా సంతోషంగా ఉండడానికి మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే సంతోషంగా అనిపిస్తుంది అబ్బా. మన రాజాకు మన లతకి ఇలా అయినందుకు చాలా మంది బాధపడ్డారు, మంచి కామెంట్ చేస్తున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి. మనం ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి స్టోరీస్ చేసుకుందాం. ఏమంటారు మరి? పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నేను ఒక్కదానే వచ్చాను, ఎందుకంటే వాళ్ళందరూ చాలా బిజీ బిజీగా ఉన్నారు. రాజా వచ్చిన సంతోషంగా అందరూ సంబరాలు చేసుకుంటున్నారు ఇళ్ళల్లో. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అయ్యో పాపం పాపం అని అన్నారు వాళ్ళిద్దరికి ఇలా అవ్వడం వల్ల. ఈ రోజైతే ఊరంతా సంబరం లాగానే ఉంది. రాజా లత మంచిగా అయ్యి వచ్చారు కాబట్టి. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రండి బావగారు, నిన్నటి నుంచి అక్క మిమ్మల్ని కలవరిస్తుంది. మాకైతే అసలు చుక్కలు చూపిస్తుంది. ఏమి తినట్లేదు, ఏం తాగట్లేదు. రాజాని చూడాలి నేను ఇప్పుడు, రాజాని చూడాలి, నా రాజాని చూడాలని ఒకటే గోల చేస్తుంది బావగారు. నెమ్మదిగా రండి. రాజా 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 వచ్చాడా? నా రాజా వచ్చాడా? నా రాజా ఎక్కడా ఎక్కడా?
లత, ఇట్లయిపోయావేంటే? నిన్ను ఇలా చూడలేకపోతున్నాను బంగారం నేను.
ఏమండి, మిమ్మల్ని చూడక 3-4 రోజులు అవుతుంది. అసలు ఏంటండి ఈ పరిస్థితులు మనకి ఇలా వచ్చాయి? అసలు ఎవరండి మనకు దిష్టి చేశారు? మంచిగా ఉంది జంట, మంచిగా ఉంది అని ఊరికి అందరు అంటున్నారు. మన ఊర్లో మళ్ళీ మనం వెళ్ళిన దగ్గర కూడా అందరు అనడం వల్ల మనకు దిష్టి తగిలిందండి.
అయ్యో దేవుడా, ఈ చెయ్యి ఏంటి ఇలా అయిపోయింది?
ఈ చెయ్యి విరిగిందంట అండి. అసలు ఈ చెయ్యితో నేను ఏ పని చేయలేను కొన్ని రోజులు. అసలు ఏది పట్టడానికి రావట్లేదు, ముట్టడానికి రావట్లేదండి. అయినా నీకు వంట చేసి పెడతాను, నీ బట్టలన్నీ ఉతుకుతాను రాజా, నేనే చేస్తాను బంగారం, నీకోసం ఎలాగైనా కష్టపడతాను. కానీ మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా, ఇక్కడ వద్దు, నేను ఉండలేను. నిన్ను చూడకుండా నువ్వు ఒక రూమ్లో నేను ఒక రూమ్లో అసలు ఉండలేను రాజా. పద వెళ్ళిపోదాం, నన్ను తీసుకెళ్ళిపో ఇంటికి.
వెళ్ళిపోదాం బంగారం, ఈ రోజు డిశ్చార్జ్ చేస్తారంట కదా, వెళ్ళిపోదాం. అన్ని అమౌంట్ అవన్నీ చూసుకొని వెళ్ళిపోదాం. నాకైతే పర్వాలేదు, ఆ దెబ్బలేమో నాకు తగిలిన అయిపోతుండే కదనే, నీకు తలిగాయి ఇవంతా ఇంతగానమో గాయాలయ్యాయి బంగారం, నేను తట్టుకోలేకపోతున్నానే.
మీరేం బాధపడకండి, నన్ను ఇలా చూసి నేను తొందరగానే కోలుకుంటాను రాజా. నీకు అన్నీ చేసి పెడతాను, నా చేతులతోనే నేను అన్నీ చేసి పెడతాను.
భర్త గురించి నీకు ఎంత బాధ్యత, ఆప్యాయత, ప్రేమ ఉందో నాకు తెలుసు బంగారం. నువ్వు ముందు కోలుకోవాలి, నువ్వు కోలుకున్న తర్వాతనే అంత.
రాజా, నువ్వు కామెంట్లు చూసావా? మన సబ్స్క్రైబర్స్ మనకి ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారో మస్తుగా అనిపిస్తుంది రాజా. మనకు ఇలా అయిందని వాళ్ళు చాలా బాధపడుతున్నారు పాపం కదా. మన కోసం వాళ్ళు దేవుణ్ణి కూడా మొక్కుకుంటున్నారు, లతా రాజా బాగు కావాలని చెప్పి ఎంత మంచిగా కామెంట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు.
అవును బంగారం, మన కోసం మన సబ్స్క్రైబర్స్ చాలా బాధపడుతున్నారు. ఇలా అయింది మనకని చెప్పి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. రాజా తొందరగా కోలుకోవాలి, లత తొందరగా కోలుకోవాలి, ఇంటికి త్వరగా రావాలి అని చెప్పి వాళ్ళ మంచి మనసుతో మనల్ని దీవిస్తున్నారు బంగారం. ఇలాగే మన సబ్స్క్రైబర్స్ మనకి ఇలా సపోర్ట్ ఉంటారు, మనకేం భయం లేదు, మనం ఇంటికి వెళ్ళిపోదాం. సరేనా? నువ్వేం బాధపడకే, నేనున్నాను, నీకు అన్ని చూసుకుంటానే.
సరే బావగారు, మీరు ఇంకా వెళ్ళి బెడ్ మీద పడుకోపోండి, డాక్టర్ రౌండ్కి వస్తారంట. ఇదిగో వచ్చేసారు కూడా.
డాక్టర్ గారు, నా భార్యకు మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి, మంచి మందులు రాసి ఇవ్వండి, ఇంటికి త్వరగా కోలుకోవాలి. ఆ చెయ్యి ఇరిగినట్టేనా ఇప్పుడు? దానికి మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదండి. బాబు, చెయ్యికేం పర్వాలేదు, 3 నెలలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది బాబు. ఎందుకంత దిగులు పడుతున్నావు నువ్వు? లత చెయ్యికి ఏం కాలేదు, కొంచెం క్రాక్ వచ్చింది అంతే. అదేనండి, నేను 3 నెలలు కాదు 4 నెలలైనా నా పిల్లంకు రెస్ట్ ఇస్తాను, కానీ మందులు కొంచెం బలానికి మంచిగా రాసి ఇవ్వండి. సరే రాజా, don't worry, నేనున్నాను కదా, నువ్వేం వర్రీ కాకు బాబు, నేను చూసుకుంటానంతా. ఓకేనా? నువ్వు ఫార్మసీ దగ్గరికి వచ్చేసి నేను మంచి మందులు రాసిస్తాను కానీ రా. బంగారం, డాక్టర్ గారు మంచి మందులు రాసిస్తారట బలానికి నీకు. నేను ఫార్మసీ దగ్గరికి వెళ్ళొస్తాను. హరిత, నువ్వు ఇవన్నీ రెడీ పెట్టుకోండి. అయినా నువ్వేం పని చెయ్యకే, హరిత అవన్నీ రెడీ పెడుతుంది. ఇంకేమైనా మన టిఫిన్ బాక్సులు, బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సర్దుకుంటుంది. నేను ఆటో కూడా తీసుకొచ్చేస్తాను, ఇంటికి వెళ్ళిపోదాం బంగారం మనం, సరేనా?
సరేనండి, హరితను పిలవండి ఇక్కడ.
సరే, బయటే ఉంది, నేను చెప్పుకుంటా వెళ్తానులే. గంగనేమో ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది. గంగకు ఫోన్ చేసి చెప్పాలి, మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము, అక్కడ ఇంటికే రమ్మని చెప్పాలి.
సరే అండి, గంగకు మీరు ఫోన్ చేసి చెప్పండి, మళ్ళీ హాస్పిటల్కి వచ్చేస్తుందేమో. మనం ఇంటికి వెళ్ళిపోయినాము, ఇంటికే రా గంగా అని చెప్పండి.
సరే చెప్తాను, ఫోన్ చేస్తాను.
ఏడిపోతున్నావు గంగా ఇంత పొద్దున?
మా చేను కోతున్నానే మల్లక్క, కూరగాయలు తెంపడానికి. మా ఆయన ఇక కోపమైతుండు, నిన్న మొన్న హాస్పిటల్కి పొంట తిరిగితివి, ఈ రోజన్న పోదాం పా అంటే ఇక నేను ముందుగాల పోతున్నా, మా ఆయన వెనకకే వస్తాడేమో.
అవునా, హాస్పిటల్ అంటే గుర్తొచ్చిందే, ఆ లతకు రాజాకి ఎట్లున్నది ఇప్పుడు, తగ్గిందా?
ఈ కొండల ముఖంది తగ్గకపోతే బాగుండు అన్నట్టు ఉండొచ్చు దీని మనసులో, తగ్గిందా అని ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఆ మంచిగానే ఉన్నారక్క, వచ్చిర్రు కదా ఈ రోజు ఇంటికి ఇద్దరు ఆల్మొగలు.
ఎందుకే నాకు చెవుడున్నది అనుకుంటున్నావా, అంతగానం గట్టిగా మాట్లాడుతున్నావు?
నీకెక్కడ చెవుడే? ఆ ఇంటిది ఈ ఇంటిది వినడానికి నీ చెవులైతే బాగానే పనిచేస్తాయి. మళ్ళీ ఆ ఇంటికి ఈ ఇంటికి పోయి మళ్ళీ రామాయణం అందించాలి కదా, భారతం మహాభారతం లాగా సృష్టిస్తావు ఒకటికి రెండు.
ఏమో మనుషుల మనుషుల గులుగుతున్నవేందే?
ఆ ఏం లేదు, నీకెక్కడ చెవుడక్క, నీ చెవులు మంచిగా పనిచేస్తాయి, నా నోరే అంతా అని అంటున్నా. ఏడిపోతున్నావు మరి నువ్వు ఇక్కడ లోట పట్టుకొని?
ఇంకేడికోతనే లోట పట్టుకొని, బయట కోతనే నాకు ప్రశాంతంగా వస్తుంది. ఇంట్లో అస్సలే రాదు, 3 రోజులైనా ఇంట్లో కూర్చున్నా రాదు, బయట కోతనే వస్తుంది. అందుకే ఇగో ప్రశాంతమైన వాతావరణంకు ఇక్కడ పోతున్నా.
చీచి, ఈ పంట పొలాలంతా కంపు పట్టిస్తావు అన్నమాట, ఎరువు తయారు చేస్తున్నావు అన్నమాట నువ్వు. ఆ బాత్రూమ్ కట్టియంగా ఇదేం అలవాటు అక్క నీకు? బయటకు ఒకడా మంచిదనుకుంటున్నావా? అందరికి వాసన వస్తుంది, ఇక్కడ నుంచి పోతాము, మళ్ళీ ఈ పొలాల కాడికి వస్తే మేము బయట కూర్చొని తింటాము, పొలాల గట్ల మీద కూర్చొని తింటాము. ఇదేం పద్ధతి అక్క నీది?
మరి ఏం చేయమంటున్నావే? నాకు బయటకు వస్తేనే వస్తుంది. నాకు ఈ పొద్దుగా ఆ పొద్దుగా నాకు ఏ ఇండ్ల నుంచి అయినా కానీ ఇంట్లో పోనే బుద్ధి కాదు. నిన్న మొన్న కట్టరి ఇంట్లో బాత్రూమ్లు. అప్పుడు ఎక్కడ పోతుంటిమి? అందరం బయటకే పోతుంటిమి. ఇక నాకు అదే అలవాటు అయింది, బయటకు పోతేనే వస్తుంది, లేకపోతే రాదు.
ఈ పొలాల కాడ పెద్ద పాము తిరుగుతుందట ఈ ఏరియాలో. నువ్వు బాగానే పోతున్నావు కానీ నువ్వు కూర్చున్నాక వెనకకైనా ముంగటికైనా వచ్చిందంటే మళ్ళీ పెద్ద ఘోష అవుతుంది. అలవాటు మానుకో. చీకట్లా పొద్దు పోయినాక పొద్దున పూటనే తిరుగుతుందట అది.
వాయమ్మో, అవునా? ఎప్పుడు ఎవరన్నారే?
ఎవరో అంటే నేనెందుకు చెప్తాక్క, మా ఆయన నిన్న పొద్దుగాల మొన్న పొద్దుగాల రోజు పొద్దు పొద్దున వచ్చి మేక పిల్లలకు ఇగో గడ్డి కోసుకొస్తాడు. అందుకే ఆయన చూసిండట, నాకు చెప్పబట్టి నిన్న అనంగా పోతే జర జాగ్రత్త పోయే గంగా, అక్కడ నుంచి పాము తిరుగుతుంది, ఆ ఏరియాలోనే ఉంటుంది, అది పిల్లలు తీసిందో ఏమో అని చెప్పబట్టిండు. అనేకం భయమైంది నాకు, పెద్ద ఉన్నదని చెప్పబట్టిండు అక్క.
వాయవ్వో, అవునా? అయితే నేను కూడా రానే, రేపటి నుంచి వేరే దిక్కు పోతా.
నీ ముఖంగా చెప్పు కదనే, ఇట్లా భయం పెడితే మొత్తమే మానేస్తావని నేను అనుకుంటే నువ్వు ఇంకా వేరే సైడ్ పోతా అంటావే కొండ ముచ్చు ముఖం దానా.
ఏమో అంటున్నవే, ఇనొస్తలేదు నాకు.
అది ఎక్కడెక్కడ తిరుగుతుందో ఏమో, దాని సోపతిగాలని కూడా తొలకచ్చుకొని మొత్తం అంతా తిరుగుతుంది ఇక్కడ ఏరియాలో. నువ్వు ఇంకా వేరే సైడ్ పోతా అంటున్నావు, ఇక నీ ఇష్టం, నేను పోతున్నాక్క చెప్పనైతే చెప్పిన. <laughs> ఇంత భయం పెట్టిన కదా, అయోమయంలో ఉంది ఇప్పుడు.
ఇది నిజమే చెప్తుందా? నేను ఇక్కడ ఎరగబోవద్దని ఈ విషయం అంతా నాకు భయపెడుతుందా? అర్థమైతలేదు గంగ. అమ్మో, చిన్న నల్లికుట్లది కాదు, కావాలని చెప్తుందేమో. అమ్మో, కావాలని చెప్పకపోతే నిజంగానే చెప్తే నా పని ఒడుస్తుంది. అమ్మో, భయపడి సస్తా నేను అది కనిపించినా కూడా. ఇంటికే పోతా, అక్కడ ఇంటి దిక్కే అలవాటు చేసుకుంటా ఇక.
నర్సా వస్తుంది కదా, రాజకు లతకు ఎట్లున్నదో అడుగుదాం. ఎట్లున్నదవా రాజకు లతకు?
మంచిగానే ఉన్నదే, ఇంటికి వచ్చిర్రు ఈ రోజు, అంత మంచిదే. ఇక మందులు గిందులు రాసిచ్చిర్రు, వచ్చిర్రు ఇంటికి. అగో గంగమ్మ గడి ఈయన కూర్చున్నట్టున్నాడు కదా. గంగనే అన్ని దగ్గరుండి చూసుకున్నది పాపం. లతకు రాజకు అట్లా మంచిగా కావడానికి కారణం మొత్తం గంగనే. హాస్పిటల్లో ఇడవలేదు ఒక్క రోజు కూడా పాపం. పిల్ల మస్తు చేసుకుంటూ వచ్చింది, అక్కడ ఇంటికాడ చేసింది, ఇక్కడ హాస్పిటల్కి వచ్చింది, అన్ని విధాలా చేసింది. వాళ్ళు ఆరోగ్యంగా ఇంటికి తిరిగి రావడానికి కారణం గంగనే పాపం.
అవునవ్వా, నేనే పొమ్మన్నా ఇక లతకు అట్లా అయింది అట్లా అయింది అంట అని ఇక బాధ పడబట్టింది. ఎవ్వరు దిక్కులేదు దానికి చేయనిక అని అనబట్టింది. ఇక పోమారి, ఇక దగ్గరుండి చేయిపో, మేము ఎట్లనైనా చేసుకుంటాం, పిల్లలకు వండి పెడతా, స్కూల్కి పోతారు ఎట్లయినా, నేనేమో పొలం కాడికి పోతా, ఇక పొద్దంతా నువ్వు ఉట్టిగానే ఇంటికాడ ఉండే బదులు వాళ్ళని చూసుకోపో అని పంపించినవ్వా. అసలు అట్లెట్లా పడ్డారవ్వా బండి మీకెంచి? ఏ బండి కూడా వచ్చి టచ్ చేయలేదట. అసలు ఆ ఏరియాలో ఇంకా నడవనే నడవేయట. ఆ రాత్రిలో ఒక్క బండి కూడా రాలేదట అటు నుంచి, ఒక లారీ లేదు, ఒక బస్సు లేదు అక్కడ నుంచి నడిచేది. అంతగానో దెబ్బలు ఎట్లా తగులుతాయి, కావాలని ఎవరన్నా చేసిర్రా ఎట్లనా అంటున్నారు అందరూ.
ఏమో నీగా భగవంతునికి తెలుసు, నీకు తెలియదు, నాకు తెలియదు. నువ్వు చూడకపోతే నేను చూడకపోతే. ఆ రాత్రి ఇలా శ్రీధర్ గాడు అడంగా పోయి ఇట్లా వాళ్ళని ఇద్దరిని చూసి హాస్పిటల్ అడ్మిషన్ చేసే అయిపోయే, కోలుకునిరి, ఇంటికి వచ్చిరి. ఇక ఎవరు పట్టించుకుంటారని, ఎవరు ఇది చేసిరో, ఎవరు యాక్సిడెంట్ కావాలని చేసిరో అంట అని ఎవరైనా చూస్తారా? ఎవరైనా పట్టించుకుంటారా? ఇక వీళ్ళు కంప్లైంట్ ఇస్తే కావాలని చేసిరని వీళ్ళన్నా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోయి ఎంక్వైరీ చేస్తారు.
నిజమేనవ్వా, పోషే అన్నట్టు వాళ్ళు ఎవరో వచ్చి కావాలని డాష్ ఇచ్చినట్టున్నారు, పడ్డట్టున్నారు వీళ్ళు. అక్కడ ఏరియాలో ఎక్కువ బండ్లే తిరిగాయి. ఆ ఏరియా పొంటి రానే రారు. దట్టమైన అడవులు, పొలాలు, సింహం చీకటి ఉంటుంది. ఆ ఏరియా గురించి రానే రారు పాపం. మంచిగా ఉన్న జంటకు ఓర్వక చేసిన కథలే ఇవన్నీ. ఫోన్ పట్టిగా ఎవరో ఎక్కడనో అని ఆ ఎంక్వైరీలు ఇంక్వైరీలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుడు చేసుడు అవన్నీ ఓనికి అవసరం ఇక. పోని మంచిగా అయ్యారు కదా, మళ్ళోసారి ఆ ఏరియా పొంటి పోయేటందుకు జాగ్రత్త పడాలి ఇక. చీకటి అయినాక పోవద్దని చెప్పాలి ఆ పోర్లకు.
అదేనే, ఇక నేను కూడా అదే చెప్పిన. పోనీ అక్కడ కోలుకున్నారు, అయింది అయిపోయింది, ఇక ఊకోండి అక్కడ అని చెప్పి. పోని పాటిగా వదిలేసినాం. కానీ గంగ ఏం చేస్తుందో? మళ్ళీ పోయిందా ఇంటికి?
లేదవ్వా, పోలేదు. హాస్పిటల్కి చచ్చిరంట అని ఫోన్ చేసిర్రు పొద్దుగాల. ఇక మాట్లాడబట్టింది. నేను ఇటు వచ్చిన బయటకు, వంట చేసినాక పోయి వస్తుందేమో, ఎట్లున్నారని అరుసుకొస్తుందేమో. ఇక ఇంటి దాకా పోయి వస్తే అయిపోతుంది. మళ్ళీ హాస్పిటల్కి పోతుండే, లేకపోతే ఫోన్ చేసిర్రు పొద్దుగాల, ఇక పోతుందేమో జర అయినాక.
పోయి రమ్మని. ఇక ఇంత చేసింది, ఇంటికి వచ్చినాక పోకపోతే బాగుండదు కదా. ఇక నేను కూడా పోయి వస్తా జర అయినాక, ఇక్కడ షాప్లో జర పని ఉన్నదని పోయి వస్తాను పోతున్నా.
సరే సరే, పోయి రాపో, పోయి రాపో. నేను కూడా రాజా ఆరోగ్యం ఎట్లుందని పోయి రావాలి. ఆ పిల్లగాడు అందరితో మంచిగా మాట్లాడతాడవ్వా. మంచి పిల్లగాడే రాజా. ఇక జర ఏజ్డ్ అయినాక పెళ్లి చేసుకున్నాడు కానీ పెళ్ళాంను బాగా చూసుకుంటున్నాడట. ఇక గట్ల అన్యోన్యంగా ఉండే దంపతులను చూస్తే కొంతమంది ఓర్వక ఇట్లాంటి పనులు చేస్తారా. ఇక ఏం చేస్తాం మనం? ఎవరు అనేది తెలియదు. తెలిస్తే మాత్రం ఊరుకోడు రాజా. అవునే, చాలా మంచి మనిషి, మంచిగా మాట్లాడతాడు. లోపలోటి పెట్టుకొని బయటకోటి మాట్లాడడు. కటాకట్ ముఖం మీదనే మాట్లాడేస్తాడు. మన ఊళ్ళో వ్యవసాయంలో కూడా ఆయనకు దీటు ఎవ్వరు లేరు చూడు. మంచిగా బుద్ధిమంతుడు. వ్యవసాయం తప్ప ఇంకో దాని మీద ధ్యాస పెట్టడు. భూమి మీదనే ఆధారపడతాడు. భూమిని బంగారంలాగా పండిస్తాడమ్మా. ఆయనను చూసి మస్తు మంది నేర్చుకోవాలి. అదే కదరా మరి నేను చెప్పేది. మన ఊర్లో ఓర్వనోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరో కావాలని వాళ్ళను కాపు కాసి పని చేసిరని అనిపిస్తుంది. బాగా ఎదుగుతున్నాడు ఈ మధ్య అయితే. పంట ఏది పండించినా బంగారం పండిస్తున్నాడు. అందుకే ఓర్వకనే చేసిర్రేమో అని అందరు గుసగుస అనుకుంటున్నారు. అంతే అంటవాయే, నాకు కూడా డౌటే వస్తుంది. మా గంగ కూడా బయట పెడతలేదు. ఎవరో చేసిర్రు, కావాలని చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు అని అంటుంది కానీ పలానోళ్ళు పలానోళ్ళు అని అంటలేదే. మా గంగకు తెలుసు ఎవరిది చేపిచ్చిర్రా అనేది. వాళ్ళకి డౌట్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళ మీద పగ ఎవరున్నారు అనేది వీళ్ళకి బాగా తెలుసు. గంగకైతే తెలుస్తుంది చూడు, వీళ్ళు మాట్లాడుకునేది గంగకు అన్ని విషయాలు తెలుసు.
ఎవరు అనేది గంగకైతే తెలిసి ఉంటుంది. రాజా నోటి నుంచే బయటపడుతుంది. ఎందుకంటే రాజాతో ఎవరు మంచిగా ఉంటారో, ఎవరు కొంచెం అటు ఇటు ఉంటారో అనేది రాజాకు తెలుసు కదా. నాతోని మాట్లాడినాకనే పోయింది. మీ అయ్యకు బాగాలేదట, ఇట్లా జ్వరం వచ్చిందట, మంచం మీదకి లేస్తలేడట బిడ్డ, ఒకసారి పోయి వస్తే కాదా మరి అని ఆ పొల్లతో నేను అన్నుంటిని. నాకిద్దరు కనబడితే ఓ రోజు, ఆ రోజు తెల్లారే పోయిర్రు ఇక పాపం బండి మీద. పోయి వచ్చేటప్పుడే ఈ సంఘటన జరిగిందట. అలా అయ్య ఆరోగ్యం మంచిగానే ఉంది కానీ వీళ్ళిద్దరికి ఇట్లా అయిపోయారు పాపం. గాశారమే, ఏం చేస్తాం, గాశారం అట్లుంటుంది ఒక్కొక్కసారి.